ఫ్రెండ్స్ చూడండి, మా మామిడి చెట్టు అనమాట. అమృతం లాంటి పళ్ళు మొన్న షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. పండిందా? తీస్తే సూపర్ పండు అనమాట. చూడండి, ఈ టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి పళ్ళు అయితే అసలు. అదిగో పైన పండేమో అనుకుంటున్నాను. ఒక రెండు ఉందా అందులో పైది? అది కాదే, అదే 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 పండేనా? ఎస్,
కానీ బాగా
గట్టిగా ఉందా? ఇవి గట్టిగానే ఉంటాయిలే కానీ అన్ని కాయలన్నీ పరువు తగిలాయి. ఇవి కోసి ముగ్గ పెడతామంటే ఎందుకు చెట్టు మీదనే మంచిగా పండుతుంది కదా అని వదిలేసామన్నమాట. నచ్చినప్పుడు కోసుకుంది. ఏ మాయగో పండే పగిలిపోయింది. అదిగో ఫ్రెండ్స్, కనిపిస్తుందా మీకు? అది పండు పగిలిపోయిందనమాట. అదే చూడండి, కలర్ అయితే ఎలా ఉందో, రెడ్ కలర్లో ఉంటుంది అనమాట. పడే ఇంకా చూడండి, ఇలా మొత్తం పండిపోయి పగిలిపోయినట్టు అయిపోయింది.
సూపర్ ఉంది ఫ్రెండ్.
కడుక్కో. ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి పరుగుకొచ్చిన కాయలు, కానీ పళ్ళు కాదు మరి.
ఎక్కడ
ఇంకో ఇగో ఈ కొమ్మంతా అలాగే
ఎక్కువ ఎండ సైడ్ ఉన్నాయని ముగ్గిపోతుంది.
ఇలా పట్టుకో, ఆ పగిలిన కాయ నేను కట్ చేసి చూపిస్తా.
ఏది?
పగిలింది అదొద్దు, ఇది అయ్యుంచు.
పోయి.
ఆ తొక్కలా హోల్చేసిన వచ్చేస్తుందేమో. పడేస్తా ఆడట. ఫ్రెండ్స్ చూడండి, ఇది ఫోన్లో వేరే ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది కానీ ఇవి రెడ్గా ఉన్నాయి అన్నమాట కదా. ఫోన్లో ఆరెంజ్లో కనిపిస్తుంది,
ఆరెంజ్ లో కాకపోతే ఇక్కడ చూస్తే మామూలు రెడ్.
రెడ్ కలర్ ఉందన్నమాట. ఫ్రెష్ ఫ్రూట్ చూసారు కదా, ఇప్పుడే చెట్టు నుండి తెంపాము. ఇది
లేవురా.
నేను కోసేలాగా ట్రై చేసిద్దా అనుకున్నావా?
ఇప్పుడు వస్తుంది.
నీకు కోయడమే రాలేదు. అగో ఎలా కోసావు, పిచ్చి పిచ్చి కోసావు.
సూపర్ సూపర్ ఉంది ఫ్రెండ్స్.
తీయగుంది.
చూడండి. జున్నులాగా కరిగిపోతుంది.
జున్నులా కాదు, వెన్నలాగా.
ఓ చూడండి, అంతే,
సింపుల్ ఈజీ. చెప్పాను కదా ముందు, టెంక చిన్నది గుజ్జు ఎక్కువ ఉంటుంది అనమాట ఈ పళ్ళుకి. అది నిజంగా అమృత ఫలం లాగా
సూపర్ ఉంది.
ఓకే, సో ఇవైతే లాస్య ఐస్ క్రీమ్ చేయమంది కదా, దానికోసం దాచేద్దాం. చూడండి, మనం నిన్న షార్ట్ వీడియోలో పెట్టాను తాండ్రా, నిన్న పోసింది ఆరిపోయింది. మళ్ళీ మొత్తం ఆరితే మళ్ళీ రేపు తెచ్చిపోయాలన్నమాట. ఇలా ఇంచుమించు చాలా వరకు మనకి ఎంత ముక్కలు కావాలో అంతవరకు పోస్తూనే ఉండాలి. ఇప్పుడు వచ్చేసి అసలు మామిడి పళ్ళు కూడా అయిపోతుంది సీజన్, కొండ మామిడి పళ్ళు సీజన్ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే మీకు వంకాయలు చూపిస్తాను. నిన్న కాకుండా మొన్నే కోసాను అనమాట వంకాయలు. చూడండి ఎలా ఉన్నాయి ఇప్పుడు, ఎంత పెద్దగా అయిపోయి ఉన్నాయో. 2 రోజుల క్రితమే కోసాను అనమాట. ఎన్ని కోసాను, ఇంచుమించు రెండు పూటలకి సరిపోద్ది కూరకి, అన్ని కోసాను అనమాట. కానీ చూడండి మళ్ళీ ఎన్ని వచ్చాయో, ఇంకా కాయలు కాస్తూనే ఉన్నాయి. చూడండి మంచి వంకాయలు ఇంకా ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి అనమాట. చూసారా, ఈ చెట్లుగా అయితే నేను ఏమి మందులు అలాంటివి ఏమీ వేయలేదు. చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ చిన్న మొక్కలు ఉన్నప్పుడు ఓన్లీ వాటరు. అసలు ఈ మూడు చెట్లు అయితే అసలు చచ్చిపోవాల్సిందనమాట. పురుగు తినేసి ఇలా ఇలా అయిపోద్ది కదా చిగుళ్ళంతా. అప్పుడు నేను ఏం చేశానంటే మొత్తం ఆ పురుగు పట్టిన ఆకులన్నీ కట్ చేసి చిగుర్లు కూడా కట్ చేసాను, మూటకల్లా చేసాను అనమాట మొత్తం. ఆ తర్వాత మళ్ళీ కొత్త చిగురు వచ్చేసి మళ్ళీ స్టార్ట్ అయింది మంచిగా. పురుగు పోయి, పురుగు ఏంటో అలా అయిపోతుంటాయి కదా కొన్ని చెట్లు. సో అలా అయిపోయిన తర్వాత నేనేమొచ్చి మొత్తం కట్ చేసి అలా మొండిలా వదిలేసాను. కానీ ఇప్పుడు చూడండి, ఇప్పుడు మళ్ళీ చిగురు వచ్చి ఇప్పుడు కాయలు కాస్తున్నాయి అనమాట. చాలా ఉన్నాయి కాయలు అయితే. ఇది ఇంకొక పూటకి మాకు ఫ్యామిలీ ఎక్కువ కదా జనాలు, సో మాకు సరిపోద్ది. దీంట్లో ఎండు రొయ్యలు కానీ నెత్తలు కానీ వేసుకుంటే సూపర్ ఉంటుంది. సో ఎండు రొయ్యలు ప్లాన్ చేద్దాం మంచిగా. మీకు కావాలనుకుంటే నేను కూర వీడియో చేసి చూపిస్తాను ఈ వంకాయలతో. ఓకేనా ఫ్రెండ్స్?
చూడండి సూపర్ ఉన్నాయి కదా, భలే ఉన్నాయి వంకాయలు, చాలా వచ్చేసాయి. అసలు 2 రోజులు అయింది నేను కోసి, 2-3 రోజులు అవుతుంది. చూడండి కిందన కూడా ఎలా పాకేసి ఉన్నాయో. చచ్చిపోయే చెట్లను కూడా బతికించేసాను అనమాట నేను.
ఫ్రెండ్స్ లాస్ట్ అయితే 3 రోజుల నుండి ఐస్ క్రీమ్ కావాలి, ఐస్ క్రీమ్ చేస్తానన్నావు కదమ్మా అని అడుగుతుంది అనమాట. ఇంక ఈరోజు అయితే చేస్తానమ్మా అని చెప్పి పొద్దున్న నచ్చ చెప్పాను. సో నేనైతే పాలు హాఫ్ లీటర్ పాలు ఉంటాయి కదా, అదైతే ప్యాకెట్ మొత్తం వేసుకున్నాను అనమాట. దీనికైతే ఇప్పుడు చేయడానికి ప్రస్తుతానికి దీనికి కావాల్సినవి ఏమీ లేవు. పాలైతే మరగబెడుతున్నాను అనమాట. పక్కన వచ్చేసి మా ఆయన ఇప్పుడే చికెన్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఎందుకు డబ్బులు లేనితో చికెన్ అది అనేసి నేను అనమాట. పొద్దున్నే వండమన్నారు, అబ్బా సాయంత్రం వండుతాను అనేసి వదిలేసాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది. ఇంకా పాలైతే అలా మరుగుతున్నాయి అనమాట. దగ్గరగా అయితే ఒక రెండు స్పూన్లు కాదులేండి, ఒక్క స్పూనే కార్న్ఫ్లోర్ పౌడర్ ఉంటుంది కదా, అది వచ్చేసి వాటర్లో కలిపి వేసి మిక్స్ చేసుకున్నాను అనమాట. ఇంకా అవతల పక్క చికెన్లోకి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకొని వేసుకున్నాను. ఇది వచ్చేసి మామిడి పండు, మా చెట్టుదే పదే ఇందాక కోసాం కదా అదనమాట. ఈ మామిడి పండు కట్ చేసి మొత్తం స్మాష్ చేసిందంతా వీడియో మిస్ అయిపోయింది అనమాట. నేను కటింగ్ చేసినవి మొత్తం కూడా వీడియో తీసాను కానీ ఎలా మిస్ అయిపోయిందో నాకేం అర్థం కావట్లేదు. మా ఇప్పుడు గ్యాలరీలోకి వచ్చి చూస్తే అసలు వీడియోస్ లేవు. ఇదేంటి నేను చేశాను కదా, ఆన్ చేసి ఉన్నాను కదా అని నేను అనుకుంటున్నాను. ఎలా మిస్ అయిందో తెలియట్లేదు. నేను ఆన్ చేసానే అని భ్రమపడుతున్నానో లేకపోతే ఏమైందో నాకేం అర్థం కావట్లేదు అనమాట. ఇంకా మామిడి పండు ఒకటే పండు అనమాట. గుజ్జు అయితే బాగా మరిగిన పాల్లోనైతే వేసుకున్నాను. ఇంకా అవతల పక్క వచ్చేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవంతా వేగిన తర్వాత అయితే చికెన్ బాగా కడుక్కొని అందులోనైతే వేసుకొని వేపుకుంటున్నాను అనమాట. ఇంకా అది మొత్తం ఇంకా కొంచెం మరిగిన తర్వాత అయితే అది ఎలాగో మామిడి పండు స్వీట్ ఉంటుంది కాబట్టి కొంచెం అంటే కొంచెమే పంచదార వేసుకొని అయితే కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకున్నాను అనమాట. ఇంకా ఇవతల పక్క వచ్చేసి చికెన్ కోసం దీనికైతే ఇప్పుడు ఎలాంటి మసాలాలు లేవు, ఏమీ లేవు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చ పచ్చగా దంచేసి పడేసాను అనమాట. ఇంకేం చేస్తాం, ప్రస్తుతానికి ఇంట్లో కూడా సరుకులు ఏం కూడా లేవు అనమాట. అందుకే ఉన్నదాంతో ఏదో అలా అడ్జస్ట్ చేసేస్తున్నాను. ఇంకా ఒకటే ఒక టమాటా అయితే వేసుకొని దాంట్లోనే ఇంకా ఒక 3 స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఉప్పు. ఇంక ఇంతకు మించి మసాలా పౌడర్లు పేస్ట్లు ఏమీ లేవు. ఏదో ఉన్నదాంతో అలా అడ్జస్ట్ చేసి వండేద్దామని అనుకుంటున్నాను. మా ఆయన అయితే వేపుడు చేయమన్నారు, కానీ ఇది వచ్చేసి గట్టి కోడి అనమాట. బండకోడి అంటాం మేమైతే, బ్రాయిలర్ కాదు అది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇది బాగా చల్లార్చాలి కదా, అందుకే కాసేపు అలా వదిలేసి ఇంకా ఇటు పక్క చికెన్కి అయితే కొంచెం పచ్చి కరివేపాకు ఇప్పుడే తీసుకొచ్చి వేసాను అనమాట. ఇది కూర కాదు వేపుడు కాదు, ఆ మాదిరిగా వచ్చిందనమాట. ఇంకా ఏదో ఎలాగో ఒకలాగా తినేయడమే అనేసి కూర కూడా దించేసుకొని ఇంకా ఐస్ క్రీమ్కి అయితే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. బ్యాడ్ లక్ ఏంటంటే లాస్ట్ వచ్చేసరికి చేసి ఉంచుదాం అనుకుంటే ఇప్పుడు కరెంట్ లేదు. ఇప్పుడు పెడుతున్నాను కానీ అసలు కరెంటే లేదనమాట, కరెంటు పోయింది.
ఇంకా నేనైతే కూర రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి పొద్దున్న వండిన బంగాళదుంప వేపుడు లాంటిది అనమాట. ఇంకా ఒక రెండు ముక్కలు అయితే వేసుకొని అన్నం తింటున్నాను. ఇప్పుడు చూడండి చల్ల చల్లగా వర్షం పడుతూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. సారీ ఫ్రెండ్స్, కామెంట్ చేయండి అంటున్నాను కానీ కామెంట్ సెక్షన్లోకి వెళ్తే కామెంట్స్ ఆఫ్ అయి ఉన్నాయని చెప్తున్నారు. నేను ఆఫ్ చేయట్లేదు, పిల్లల్ని ఎక్కువ చూపించడం, వాళ్ళు మాట్లాడడం, అదే వాళ్ళు ఎక్కువగా వీడియోస్లో ఉంటే కామెంట్ సెక్షన్ ఆఫ్ చేస్తారంట. సారీ అందరు,
అది యూట్యూబ్ వల్ల ఆఫ్ చేస్తున్నారు. Okay friends.